ఈ అసైన్ భూములు గోల్ ఏంటి చెప్పండి ఒకసారి.
అంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 24 లక్షల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఈ భూములు దాదాపు ఒక 60-70 సంవత్సరాల నుంచి పేద రైతులు ఎవరైతే ఉన్నారో భూమి లేని వాళ్ళకు ఇచ్చిండ్రు. అయితే ఇలాంటి భూముల మీద సంపూర్ణ యాజమాన్య హక్కులు లేవు. 1977 పివోట్ చట్టం ఏంది ఇచ్చిందంటే ఈ భూములను సాగు చేసుకోవాలి, వ్యవసాయం మాత్రం చేసుకోవాలి. అయితే ఏమన్నా అమ్మడం కొనడం కానీ ఏదన్నా కట్టడాలు కానీ నిర్మించుకోవడం కానీ బిజినెస్ కానీ చేసుకోవడానికి లేదు. అయితే ఈ విషయమై పక్కకుంటే కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ భూములకు పూర్తి సంపూర్ణ యాజమాన్య హక్కులు కల్పిస్తూ ఒక చట్టం తీసుకొచ్చింది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా పేద రైతులు కనీసం ఈ భూముల మీద, అసైన్మెంట్ భూముల మీద కోటి మంది ప్రజలు ఆధారపడి ఉన్నారు. ఈ భూముల మీద సంపూర్ణ యాజమాన్య హక్కులు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని గత 4 సంవత్సరాల నుంచి మేము సొసైటీ నుంచి, తెలంగాణ అసైన్ ల్యాండ్ సొసైటీ నుంచి సమావేశాలు చేస్తున్నాం. ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, కలెక్టర్లకు, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు కూడా వినతి పత్రాలు కూడా ఇస్తున్నాము. కానీ ఇంతవరకు ప్రభుత్వము స్పందిస్తలేదు. చేస్తామంటున్నారు కానీ దాని మీద
2 సంవత్సరాల నుంచి మరి సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగిందా? చెప్పారా అసలు ఈ విషయం గురించి?
మంత్రులను, ఎమ్మెల్యేను, డిప్యూటీ సీఎంను కూడా కలిసి ఈ వినతి పత్రాలు ఇచ్చినాము, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాము.
ఏమన్నా మరి రెస్పాన్స్ వచ్చిందా ఇచ్చిన తర్వాత?
అవును, చేస్తాము, మేము మేనిఫెస్టోలో పెట్టినాము. ఎందుకంటే వరంగల్ రైతు వేదిక సభలో రాహుల్ గాంధీ గారు 2022లో వాగ్దానం చేసిండు, మేము అధికారంకి వస్తే ఒక 1 ఇయర్ లోపలనే మేము ఈ భూముల మీద సంపూర్ణ యాజమాన్య హక్కులు ఇస్తామని. అయితే అది చెప్తున్నాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కానీ సరే చేస్తాం చూస్తామంటున్నాం, కానీ ఇంతవరకు ఏం చేస్తలేరు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీకు ఇప్పటికీ నమ్మకం ఉందా? ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చారు, అన్నిసార్లు వెళ్ళి వాళ్ళ చుట్టూ అడిగారు, 2 సంవత్సరాల చుట్టూ తిరిగామని మీరే చెప్తున్నారు. ఇప్పటికీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏదైనా చేసినటువంటి సందర్భం మీకు కనిపించిందా? వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, డిక్లరేషన్స్ కానివ్వండి, లేకపోతే గ్యారంటీలు కానివ్వండి, ఏమైనా?
అయితే మేమేమనుకుంటున్నామంటే గతంలో ఇందిరాగాంధీ టైంలో ఈ భూములు చాలా ఇవ్వడం జరిగింది. అయితే భూమి లేని పేదవాళ్ళకి కానీ ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చిండ్రు కాబట్టి మరి ఇందిరమ్మ ప్రభుత్వం అన్నారు కదా, మరి పేదవాళ్ళకి దేని మీద ఇస్తారేమో మేము ఇంతవరకు అయితే వెయిట్ చేసినాం ఇస్తారేమని. కానీ ఇంతవరకు అది చేయనప్పుడు మాకు కూడా నమ్మకం తగ్గుతుంది.
ఒకవేళ ఇవ్వలేని పక్షంలో, పట్టించుకోలేని పక్షంలో మీరంతా ఏం చేస్తారు?
మేము నిరసనలు కానీ ధర్నాలు కానీ లేదా అమరణ నిరాదీక్ష కానీ చేస్తాము.
రైట్, మీరు చెప్పండి.
ఈరోజు నేను Telangana assign land owner welfare association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో 24,45,000 ఎకరాల అసైన్మెంట్ భూమి పేదల చేతి, ఎస్సీ ఎస్టీ బీసీల చేతుల్లో ఉన్నది. దీనిపైన వారికి పూర్తిగా హక్కులు లేవు. కాబట్టి ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు వారి మేనిఫెస్టోలో ప్రధానమైన అంశంగా పెట్టింది, మేము అధికారంలోకి వస్తే ఈ యాజమాన్య రైతులకు పూర్తి యాజమాన్య హక్కులు ఇస్తామని చెప్పేసి వాటిని అమలు చేయాలని చెప్పేసి మేము Telangana assign land owner welfare association తరఫున డిప్యూటీ సీఎం గారికి కలిసినాము, రెవెన్యూ మినిస్టర్ గారికి కలిసినాము, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు కలుస్తూనే ఉన్నాం. ఇది కోటి మంది ప్రజలు ఈ భూములపై ఆధారపడి నివసిస్తున్నారు. వీళ్ళకి ఎటువంటి భద్రత లేదు. వీళ్ళకి యాజమాన్య హక్కులు కల్పించండి అంటే కల్పించకుండా వీళ్ళు తిరిగి వారి దగ్గర నుండి భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న పటాన్చెరు మండలంలో 180 ఎకరాల అసైన్మెంట్ భూమిని ప్రభుత్వం పారిశ్రామిక వాడ కోసం తీసుకుంటున్నామని నోటిఫికేషన్ ఇచ్చేసింది. కాబట్టి ఈ విధంగా పేదల దగ్గర నుండి అసైన్ భూములను తీసుకోవడం ఈ ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలి. పేద ప్రజలకు అసైన్ భూములపైన పూర్తిగా యాజమాన్య హక్కులు కల్పించి, మీరు ఏ విధంగానైతే ఇందిరమ్మ రాజ్యం అంటున్నారో ఇందిరమ్మ ఆశయాలు నెరవేరాలంటే అసైన్ భూములపై పేదలకు పూర్తిగా సంపూర్ణ హక్కులు కల్పించడమే ఇందిరమ్మ ఆశయాలు నెరవేర్చిన వారత. ఒకవేళ ఈ యొక్క ఇష్యూ పైన రెవెన్యూ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, క్యాబినెట్ కానీ వెంటనే రివ్యూ మీటింగ్ పెట్టి ఈ సమస్య పరిష్కారం కోసం, ఎందుకంటే కోటి మంది పేద రైతులు ఈ భూములపై ఆధారపడి ఉన్నారు. ఒకవేళ ఈ నిర్ణయం మీరు తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతులు మరొక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏవైతే నడిచిందో ఆ విధంగా మా భూములు మాకే అని చెప్పేసి పెద్ద ఉద్యమం మేము నిర్మాణం చేయడానికి Telangana assigned land owner welfare association అధ్యక్షుడు ఎర్రల శివయ్య గారి నేతృత్వంలో రాష్ట్ర నాయకుడు కోహిర్ లాజర్ గారు, దేవదానం గారు, జిల్లాల నాయకత్వం కూడా పెద్ద ఎత్తున మేము ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం పైన వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ప్రతిపక్ష నాయకులకు, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నాయకు బీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, బీజేపీ పార్టీ నాయకులకు గిట్ట మేము వారికి మెమోరాండాలు ఇస్తున్నాం. ఎందుకంటే అసెంబ్లీలో ఈ కోటి మంది పేద ప్రజల సమస్యల పట్ల మీరు గొంతెత్తాలి, గొంతెత్తి సమస్య పరిష్కారం కోసం అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలని చెప్పేసి మేము వీళ్ళకి విజ్ఞప్తి చేయడానికి ఇక్కడ రావడం జరిగింది.